మళ్ళీ చాలా కాలం తర్వాత ఇదిగో ఈ కొయ్య బొమ్మను చూస్తున్నా. నా పరిశోధనలో రాతితో చేసిన అనేక మల్లన్న స్వామి ఆ శిల్పాలను చూశాను, కానీ ఇక్కడ ఫలక్నుమా మల్లన్న స్వామి టెంపుల్లో ఇదిగో ఈ కొయ్యతో చేసిన మల్లన్న స్వామి ప్రతీకను చూస్తున్నాము. ఇది 226వ రోజు డిస్కవరీ. ఇది ఎక్కడుందంటే ఫలక్నుమా రైల్వే స్టేషన్ దగ్గరలో ఎత్తైన గుట్ట పైన ఈ ఆలయం కనిపిస్తుంది. అక్కడ సమీపంలో ఉన్న వాళ్ళు ఇది చూడ్డానికి వెళ్ళండి. ఇక ఇక్కడ ఈ ఆలయ చరిత్ర ఏంటో అక్కడ ఉన్నటువంటి పూజారులు వాళ్ళను అడిగి తెలుసుకుందాం.
ఇది 550 సంవత్సరాలు అవుతుంది గుడి. స్వామి ఈడున్నా అని నిజాం సర్కార్ పోయి ఆయన కలలో పోయి చెప్పిండు.
తెలిసింది.
అయితే మేకలు మేపుకుంటే పిలిచి ఇక్కడ దేవుడు ఉండు, మీరు చేసుకోరు అని చెప్పారు. అప్పటి నుంచి మేము చేసుకుంటా పోతున్నాం. మాది ఐదో తరం.
కనుమరుగవుతున్న గ్రామీణ జీవన సాంస్కృతిక ప్రతీకలను ఒకచోట భద్రపరుచుకుంటే అదే ఒక మ్యూజియం అవుతుంది. మరి మీ అభిప్రాయం తప్పక రాయండి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. Thank you.